Tollywoodలో భారీ ఘోరం చోటు చేసుకుంది. ఒక ఘోరమైన విషాదం అందరినీ ఎంతగానో కంటతడి పెట్టిస్తుంది. ఇప్పటికే చిత్ర పరిశ్రమకు చెందిన ఎంతోమంది సినీ దిగ్గజ నటులు అకాల మరణం అందరినీ ఎంతగానో కలిచివేసింది. ఎంతోమంది సినీ ఇండస్ట్రీకి చెందిన వారు ఇక సడన్గా మృతి చెందడంతో అందరూ ఎంతగానో తల్లడిల్లిపోతున్నారు. ఇప్పటికే ఎంతోమంది ఇక చూసుకుంటున్నట్లయితే సూపర్ స్టార్ కృష్ణ, కృష్ణంరాజు, చంద్రమోహన్, ఇక శరత్ కుమార్ ఇలా ఎంతోమంది అకాల మరణం చెందటం అందరినీ ఎంతగానో బాధాకరానికి గురి చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు జరిగిన ఒక వార్త అందరినీ ఎంతగానో కంటతడి పెట్టిస్తుంది. ఈ వార్త తెలిసి చిత్ర పరిశ్రమ ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. వివరాలకు వెళ్తే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పరిచయమైన ఆ తర్వాత వరం, బ్యాచిలర్ చిత్రాల్లో హీరోగా చేసిన నటుడు సత్య గుండెపోటుతో అకాల మరణం చెందారు. గత రాత్రి ఇక గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు అతన్ని దగ్గరలోని హాస్పిటల్కి తరలించారు. అయితే అప్పటికే సత్య మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఆయన మరణవార్త తెలిసిన బంధువులు, సెలబ్రిటీలు, శ్రేయోభిలాషులు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ సంతాపం తెలుపుతున్నారు. సత్య పూర్తి పేరు రామ సత్యనారాయణ. చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన తొలినాళ్ళలో హీరో స్నేహితుడి పాత్రలు పోషించారు. ఆ తర్వాత వరం చిత్రంతో కథానాయకుడిగా మారారు. ఈ సినిమా పెద్దగా విజయవంతం కాలేదు. ఆ తర్వాత బ్యాచిలర్ సినిమాతో మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకోగా అది కూడా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. ఏది ఏమైనా ఇక చూసుకున్నట్లయితే దీంతో చిత్ర పరిశ్రమలో గత కొంతకాలంగా దూరంగా ఉంటూ బిజినెస్పై దృష్టి పెట్టారు. ఇదే సమయంలో కరోనా సెకండ్ వేవ్ అతడి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. కరోనా బారిన పడి అతడి తల్లి, భార్య మరణించారు. ఇది సత్యను మానసికంగా దెబ్బతీసింది. పదేళ్ల క్రితం అతడికి వివాహం జరగగా ఎనిమిదేళ్ల కూతురు ఇక రిత్విక ఉంది. హైదరాబాద్ ఈఎస్ఐ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించున్నారు.